మీ ఏం IT A I job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, ఐదు లక్షలు తీసుకోండి.
మంగళగిరి గాలిగోపురం చూస్తుంది.
నా కన్ను నా ఇష్టం, అడగడానికి నువ్వెవరు?
హలో, ఆయన ఎవరా? ఆయన ఈ సిటీలోనే పెద్ద కంటి డాక్టర్. పేరు డాక్టర్ గుడ్డిమాలోకం.
మీరు డాక్టర్ గుడ్డిమాలోకం గారా? సారీ సార్. సార్, నిజంగా నా రెండు కళ్ళలో ట్రబుల్ ఏమన్నా ఉందా?
నా కళ్ళల్లోకి నీ కళ్ళు పెట్టి సూటిగా చూస్తున్నా చూస్తున్నా. నేను చెప్పినట్టు నువ్వు చేస్తున్నా చేస్తున్నా. కరెక్ట్ గా నాలుగో నెంబర్ మీద గోలీ ఆగేటట్టు చక్రాన్ని తిప్పుతున్నావు తిప్పుతున్నావు. ప్రసాద్, ఈ ఐదు వందలు నాలుగో నెంబర్ మీద కట్టు, చక్రాన్ని తిప్పు.
నాలుగు మీద ఐదు వందలు.
ఓహో, ఐదు వందలకి ఎంత ఇచ్చేయి.
ఐదు వేలు.
ఐదు వేలకంత?
యాభై వేలు.
ప్రసాద్, ఇరవై ఐదో నెంబర్ మీద ఐదు వేలు కట్టు, చక్రాన్ని తిప్పు.
ఇరవై ఐదు మీద ఐదు వేలు.
ఆరు మీద
యాభై వేలు వచ్చేసింది అన్నయ్య.
ఆ యాభై వేలు ఇచ్చేసేయి.
Thanks అన్నయ్య, thanks అన్నయ్య.
ఆ తమ్ముడు, నేను ఎవరి దగ్గరికి వెళ్ళిపో.
ఓకే.
ఏం జిడ్డు బయట కూర్చున్నావు?
నైనా రావణాసురా, తమ్ముడు విభీషణుడు ఎక్కడ నైనా?
ఊటీ వెళ్ళాడు.
పుష్పక విమానంలో వెళ్ళాడా, ఆర్టీసీ బస్సులో వెళ్ళాడా నైనా?
దేని మీద వెళితేనే నిన్ను కోటీశ్వరుని చేయబోతున్నాడు.
కోటీశ్వరుని కాదురా, మీరిద్దరు కలిసి నన్ను రోడ్డీశ్వరుని చేస్తారు. నడు నడు నడు.
జిడ్డు,
నాకు ఐదు వేల రూపాయలు త్వర పెడతారా?
నీ బుర్ర పెంచడానికే తొర్ర పెట్టింది.
ఉన్న బుర్ర చాలు. ఏయ్, నువ్వు నా మంచానికి పట్టిన నల్లివి, వాడు నా ఒంటి మీద వాళ్ళ దోమ. మీరిద్దరు కలిసి నా నెత్తురు తాగుతారా? నడు నడు.
జిడు జిడు, నా మాట విను, మాట విను.
ఇప్పటికే ఆలస్యం అయిపోయిందిరా. ఒక్క నిమిషం కూడా నువ్వు నా కొంపలో ఉండడానికి వీలేదు. నడు.
జిడు, నా మాట విను.
విన్నావు, నాకు చెవులు లేవు, ఉన్నా వినపడవు, అవి చెడిపోయాయి.
జిడు, నా మాట విను, నా మాట.
నడు నడు.
అలేకం సలాం, అలేకం సలాం.
ఏమిటి భోజనం అయిందా? ఇవాళ ఏం వండి పెట్టారో నా బంగారు బావకి?
నీ పెండా కొడుపా
ఇలా చిరాకు పడుతున్నావంటే పొట్ట ఖాళీ అన్నమాట. రెండు బన్నులు ఇవ్వనా?
బన్ను వద్దే పా.
అరే నీ సంగతి నాకు తెలుసురా, నువ్వు ఆకలితో మలమలా మాడి చస్తావు గానీ డబ్బులు ఇవ్వకుండా టిఫిన్ తినవు.
ఏ వెనక మాటలు వెనుపోట్లు వద్దు. నేను బన్ను టీ అప్పడగను. కావాలంటే డబ్బు పెట్టుకునుకుంటాను, సరేనా? ఒక్క పూట భోజనం చేయకపోతే నేనేం చచ్చిపోను.
నీకోసం అన్నం తెచ్చాను. అమ్మ నీకోసం అన్నం పంపించింది.
నువ్వు తిన్నావా?
ఆ తిన్నా.
ఒకరాకల్ని చంపి నా ఆకలిని బ్రతికించుకునే లెవెల్కి నేను ఇంకా ఎదగలేదు. వెళ్ళు, నువ్వు మీ అమ్మ తినండి.
ఓ మాట అడగనా మావయ్య?
ఏమన్నావు?
మావయ్య,
మరిచిపోయిన మమతలు మమకారాలు, పెంచుకున్న బంధాలు గుర్తు చేస్తున్నావు. ఏంటడగాలనుకున్నావు?
మీ అమ్మ చిన్నప్పుడు నీకేం కథలు చెప్పలేదా? చెబితే నాకు కథ చెప్పవు.
బ్రతకలేక చావటం, చావలేక బ్రతకటం, ఇంతకంటే కథలు లేవు. వెళ్ళు, మీ అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది.
మావయ్య, మావయ్య, మా అమ్మను కాపాడవా?
నోరు మూయి. ఏ ఒక్క రాత్రికి వెయ్యి రూపాయలు వస్తుంటే చేదా? పోవే, తీసుకెళ్ళండి.
మావయ్య, మా అమ్మను కాపాడు మావయ్య, మావయ్య కాపాడు మావయ్య, మావయ్య చూడు మావయ్య, మావయ్య మా అమ్మను కాపాడు మావయ్య, మావయ్య చూడు మావయ్య. మా అమ్మను కాపాడు మావయ్య, మా అమ్మను లాక్కుపోతారు, కాపాడు మావయ్య.
వాడే కాపాడతాడ్రా. మీసాలున్న ప్రతివాడు మగాడు కాదు. వాడి నవ్వు చూసి భరించే కంటే పది రూపాయలకి అమ్ముడు పోవడమే మంచిది. రారా, నేను నాశనం కావడం నీతో మొదలు పెడతాను. రారా. ఏ, నీ దగ్గర డబ్బులు లేవా? పర్వాలేదు, నీ నవ్వే నా కిరాయి అనుకుంటాను. రారా, రా.
కట్టేయి కట్టేయి నోరు. నిన్ను అనుభవించడానికి నా నవ్వే కిరాయి అనుకుంటే నీ మంచం మీదకి సగం ఇండియా వస్తుంది. కాపాడండి, రక్షించండి. ఈ రోజు నేను రక్షిస్తా, రేపు రేపు ఎవరు వస్తారు నేను రక్షించడానికి? రక్షించండి రక్షించండి అని ఆడది చేతులు తరిస్తే బయట ఎప్పుడు జారుతుందా, చీర ఎప్పుడు ఉడుతుందా అని చూసే జనం ఉన్నారు కానీ కాపాడడానికి ఎవరు రారు. అది అది ఇండియా టుడే. ఒకవేళ ఎవరైనా వచ్చి నిన్ను కాపాడినా కాపాడినందుకు నిన్ను కిరాయిగా వాడుకుంటారు. మార్కెట్లో పంచదారుకున్న రేటు ఆడదాని మానానికి లేదు లేదు. భగవంతుడు చేతులు ఎందుకు ఇచ్చాడు? అడుక్కోవడానికే. నోరెందుకు ఇచ్చాడు? బ్రతిమలాడానికే. పళ్ళెందుకు ఇచ్చాడు? నమలడానికే కాదు, కరవడానికి. అదిగో తీసుకో, తీసుకో కర్ర, కొట్టు, మక్కలు కొట్టు, కొట్టు.
అయ్యో, నీ చేతులు పడిపోను. నీకెంత ధైర్యం వచ్చింది? పుణ్యం ఉంటుంది, నీ జోలికి రానే పట్టకే.
భరత్, నీ మాటల్లో బలం ఒక ఆడదాని శీలాన్ని కాపాడింది. ఎదిరించే శక్తిని, ధైర్యాన్ని అందించాయి. అన్యాయం అయిపోతున్న ప్రజలకు నీ మాటలు కావాలి. ఆ మాటలతో నువ్వు విప్లవ జ్వాల వెలిగించాలి.
అగ్గిపెట్టుందా?
లేదు.
చూసావా, బీడీ వెలిగించుకోవడానికి అగ్గిపెట్టే దొరకలేదు. ఇక విప్లవ జ్వాల నేను ఎలా వెలిగించిన పేపర్ పులి?
అది కాదు భరత్.
అమ్మో, డబ్బు తీయద్దు. నీ సౌండ్ బాక్స్ మీద తీవ్రవాదుల బాంబులియ్యా. విప్లవం గోడల మీద కిక్కింది, జ్వాల ఆర్టీసీ బస్సులు తగలెడుతుంది. మళ్ళీ నేనెందుకు తల్లి విప్లవ జ్వాల వెలిగించడం? నన్ను వదిలి, నన్ను వదిలి, నన్ను వదిలి, నన్ను వదిలి.
అది కాదు.
జిడ్డు, ఆ తగులుడు వదిలించుకుంటే నువ్వు తగులుకున్నావా జిడ్డు?
తగులుకుంటాను జిడ్డును కదా.
జిడ్డు చిన్న మెదడు జంక్షన్
ఉంది తెలుసు. ఉంటే ఏం ప్రయోజనం? దానిలో బుద్ధి జ్ఞానం ఉంటేగా. నాకేదో కోపం వచ్చింది, తిట్టాను, పొమ్మన్నాను, పోవడమేనా? అనవసరంగా నీ గురించి నేను కూడా అన్నం తినలేదు. అవునరా, మరి నువ్వన్నా తిన్నావా?
అబ్బా, నీ క్యారెక్టర్ ఏంటో నాకు అర్థం కాలేదు జిడ్డు.
నీకున్న బుర్ర ఎంత, నా క్యారెక్టర్ సైజ్ ఎంత, ఎలా అర్థం అవుద్ది? అమ్మా స్వాతి, చూడమ్మా, వీడు అన్నం తిన్నావా అని వాడిని నేను అడిగాను తప్ప నన్ను అడిగాడా వాడు?
అన్నం తిన్నావా?
ఏది అడుక్కున్నాక అక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ పద, నాకు ఆకలి అవుతుంది, వస్తానమ్మా.
జిడ్డు చిన్న మెదడు, చిన్న మెదడు. జిడ్డు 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 జిడ్డు.
సార్, ఈ రాయి చూస్తుంటే ఈ ఏరియాలో ఎక్కడో వెరైటీస్ గని ఉందని నా అనుమానం.
అనుమానం అనారోగ్యం. వెంటనే ఈ రాయిని మినరల్స్ అండ్ ఓర్ డిపార్ట్మెంట్ కి పంపించి టెస్ట్ చేయించండి.
గ్రౌండ్ స్టడీ చేస్తే వెరైటీస్ గని మీ స్థలంలో ప్రారంభమైంది, కానీ అసలు గని మాత్రం పక్కనే ఉన్న లక్ష్మీనగర్ లో ఉంది. ఆ లక్ష్మీనగర్ ను మీరు సొంతం చేసుకుంటే ఇండియానే కొనేయచ్చు.
అవును సార్, అక్కడ దొరికేది గెలాక్సీ గ్రానైట్. ఆ గ్రానైట్ విలువ అమెరికాలో చదరపడుకు పదిహేడు వేల డాలర్లు.
అంటే ఇండియన్ కరెన్సీలో అరవై వేల రూపాయలు. My God! ఆ లక్ష్మీనగర్ ఎవరిదో వెంటనే ఎంక్వైరీ చేయాలి.
డాడీ!
ఏంటమ్మా, నీ మొహం చూస్తుంటే పది కోట్ల టెండర్, నీ హుషారు చూస్తుంటే నూరు కోట్ల కాంట్రాక్ట్ కొట్టేసినంత ఆనందంగా ఉంది. <laughs> ఏంటి, నీ ప్రేమకు శంకుస్థాపన చేసేసావా?
అవును డాడీ.
నీ ప్రేమ టెండర్ కొట్టేసిన కుర్రాడు ఎవరమ్మా? ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ కొడుకు అయితే బెటర్. నా పెండింగ్ కేసులు చాలా ఉన్నాయి, ఆయన డాడీతో తేల్చేసుకుంటాను.
No daddy.
పోనీ గనుల మంత్రి కొడుక, మన గనుల వ్యవహారాలన్నీ చూసేసుకుంటానమ్మా.
నో డాడ్, మీకెప్పుడు డబ్బు డబ్బు డబ్బు.
అమ్మా, మనిషి బ్రతకడానికి ప్రాణవాయువు ఎంత అవసరమో పెరగడానికి డబ్బు వాయువు అంతే అవసరం అమ్మా. నీ ప్రేమ టెండర్ కొట్టేసిన కుర్రాడెవరు నాకు చెప్పాయమ్మా, చెప్పు తల్లి.
మీరు లక్ష్మీనగర్ పేరు విన్నారా? నేను ప్రేమించింది లక్ష్మీనగర్ యజమాని బంగారయ్య కొడుకుని.
బంగారయ్య కొడుక?